హాయ్ హలో అందరికీ నమస్తే అండి. ఈ బళ్ళు వచ్చేసి గుంటూరు శ్రీరామ్ ఆటో మాల్లో ఆ దొడ్లో ఉన్న ఈ బళ్ళన్నీ రెండు వేల ఇరవై ఐదు బుధవారం జరిగబోయే ఆప్షన్ అండి ఇది. రెండు వేల ఇరవై ఐదు పంతొమ్మిదో తేదీన బుధవారం జరగబోయే ఆప్షన్ ఆప్షన్లో పెడుతున్నారు ఈ బళ్ళన్నీ. మీరు ఈ బళ్ళన్నీ నిదానంగా ఈ వీడియో మొత్తం చూసి మీకు ఏ బండి మీద మీకు స్టిక్కర్ ఉందో, ఏ బండి మీద అదిగో బండి మీద స్టిక్కర్ ఉన్నదో ఆ స్టిక్కర్ ఉన్న బళ్ళు మాత్రమే ఆప్షన్లో పాడతారు, ఆప్షన్లో పెడతారు బండి. మీరు ఏ బండి కావాలంటే ఆ బండి తీసుకోవచ్చు ఆప్షన్లో పాడుకొని. స్టిక్కర్ ఉన్న బళ్ళే. నేను ప్రతి ఒక్క బండి వీడియో తీశాను. ఏ బండి మీద అయితే స్టిక్కర్ ఉందో ఆ బళ్ళు మాత్రమే ఆప్షన్లో పెడతారు. బుధవారం ప్రతి బుధవారం ఈ ఆప్షన్లో ప్రతి ఒక్క బళ్ళు పెడతారు. మీరు ఈ బళ్ళు నీట్గా ఈ వీడియో మొత్తం చూసి ఏ బండి మీద అయితే స్టిక్కర్ ఉందో, మీకు ఏ బండి అయితే అవసరం ఉందో ఆ బళ్ళుకు సంబంధించిన వాళ్ళు అక్కడికి వెళ్ళి అక్కడ ఆప్షన్లో కూర్చొని మీకు నచ్చిన ప్రైజ్ ఏమైనా వస్తే మాట్లాడుకొని తీసుకోండి. శ్రీరామ్ ఫైనాన్స్ గుంటూరు గుర్తుపెట్టుకోండి. అయితే ఇక్కడ ప్రతి ఒక్క బండి ఉంది. ఈ బండి లేదు, ఈ బండి ఉంది అనడానికి లేదు. ఇక్కడ పెట్టిన బళ్ళన్నీ అదిగో బడా దోస్తులు కూడా ఆప్షన్లో పెట్టే బళ్ళే. ప్రతి ఒక్క బండి ఉంది. మీకు కావాల్సిన ప్రతి ఒక్కళ్ళు అక్కడ చూసుకొని మీరు పద్దెనిమిదో తే పంతొమ్మిదో తేదీన జరగబోయే ఆప్షన్లో మీరు పాల్గొని మీరు తీసుకోవచ్చు బండి. చూసుకోండి, వీడియో మొత్తం చూస్తే మీకు ఏ బళ్ళు ఉన్నాయి, ఏ బళ్ళు లేవు, నీకు నచ్చిన బండి ఏంది మొత్తం చూసుకొని నిదానంగా, కంగారు కంగారుగా చూడొద్దు వీడియో, నిదానమే ప్రధానం అంటారు కదా, నిదానంగానే చూసుకొని నీకు కావాల్సిన బండి ఎక్కడైనా ఉంటే దాని మీద స్టిక్కర్ ఉంటే మీరు వెళ్ళి పాడుకోవచ్చు. చూసుకోండి, వీడియో మొత్తం చూసుకోండి. మంచి ఎండలో తీశాను ఆ వీడియో. ఎండ అయితే మామూలుగా లేదు, మధ్యాహ్నం పూట తీశాను ఈ వీడియో. అంటే కొంచెం పొద్దుపోయేదాకా తీస్తే మీకు వీడియో కరెక్ట్గా రాదని బాగా వెలుతురుగా ఉన్నప్పుడు తీశాను వీడియో. క్లిక్ క్లారిటీగా వచ్చింది వీడియో కూడా. మీకు నచ్చిన బళ్ళు కూడా నీట్గా కనిపిస్తాయి, చూసుకోండి. ఆటోలు కూడా ఉన్నాయి, అప్పి ఆటోలు, ప్రతి ఒక్క ఆటో ఉంది, ట్రక్ ఆటోలు.
చాలా బళ్ళు ఉన్నాయి, ఒక బండి కాదు, దాదాపు వంద బళ్ళు దాకా ఉన్నాయి, వంద పైనే ఉంటాయి నాకు తెలిసి. ప్రతి ఒక్క బండి మీరు చూసుకోండి. బడా దోస్తులు, దోస్తు, ఇంట్రాలు, టాటా ఏసీలు, ప్రతి ఒక్క బండి ఉంది. మీకు ఏ బండి కావాలంటే ఆ బండి పాడుకోవచ్చు ఆప్షన్లో. అయితే మా ఛానల్ కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోలేదండి, లైక్ కొట్టట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, పక్కన వాళ్ళకి షేర్ చేయండి. ఇవి చేస్తేనే నేను ఇంకా ఆప్షన్లో ఉన్న బళ్ళు ఇంకా పెట్టగలుగుతాను. ఆప్షన్ జరిగేటప్పుడు వెళ్ళి ఈ బండి ఈ ఆప్షన్ జరుగుతుంది, ఈ బండికి ఈ ఆప్షన్ జరుగుతుంది, ఈ బండి మీరు కొనగలుగుతారు, ఇంత తక్కువ ప్రైజ్లో ఉందని నేను చెప్పగలుగుతా. చూస్తున్నారు వీడియో, లైక్ కొట్టట్లేదు అని చెప్పని, అదేమన్నా బరువులు మోసేది కాదుగా. లైక్ కొట్టండి కంపల్సరీగా, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియోస్ మీకు వస్తుంది. అందువల్ల నేను నడి మధ్యలో అప్పుడప్పుడు పిల్లలది ఫ్రాంక్ వీడియోలు చేస్తున్నాను, ఏది ఆపకుండా, మాది ఛానల్ ఆపకుండా అట్లాంటివి చేస్తున్నాను. నేను ఒక్కోసారి వెళ్ళి ఇంకేమైనా బళ్ళు ఉన్నాయా నాకు ఫోన్ చేసిన వాళ్ళు కానీ, లేకపోతే నా కాడ బండి ఉంది, మా బండి మీరు యూట్యూబ్లో పెట్టండి అని చెప్పిన వాళ్ళ కాడ కూడా వెళ్ళి ఆ బళ్ళు కూడా పెడుతున్నాను. ఇంకా బండ్లు ఉన్నోళ్ళు నాకు ఫోన్ చేయండి, నేను వస్తాను అవసరమైతే, తక్కువ దూరంలో ఉంటే.
దూరంలో ఉంటే.
గుర్తుపెట్టుకోండి, ప్రతి ఒక్క బండి మేము ఏ బండి అయినా కానీ మేము యూట్యూబ్లో పెడతాము. నాకు కాల్ చేయండి, కంపల్సరిగా వీలైనంత వరకు మీ బళ్ళు మేము యూట్యూబ్లో పెడతాం. ఇది ఆప్షన్ జరిగేది ఇక్కడేనండి, అక్కడ కూర్చొని ఆప్షన్ పాడుతూ ఉంటారు. ఇది కావాల్సిన బళ్ళు ఇంకా లారీ వాళ్ళకి సంబంధించిన ప్రతి ఒక్కరు ఎవరైనా ఉంటే ఇదిగో లారీలు ఉన్నాయి ప్రతి ఒక్కటి. అటుపక్క కూడా బస్సులు ఉన్నాయి, లారీలు బస్సులు ఇంకా ఏమైనా కావాలంటే అట్టటోళ్ళు కూడా ఈ ఆప్షన్లో పాల్గొనవచ్చు. ఇది చూడండి కార్లు ఇక్కడ అన్నీ. మనం ఇప్పుడు దాకా ట్రక్కు బళ్ళు చూసాం ప్రతి ఒక్కటి, ఇప్పుడు నుంచి కార్లు చూద్దాము. చూడండి ఆప్షన్లో జరగబోయే పాడబోయే కారు ఇది. ఈ కార్ల పేర్లు కొంతవరకు మనకు కూడా ఐడియా లేదు కాబట్టి ఈ కార్లు చూసుకొని మీకు అర్థమైపోద్ది. ప్రతి ఒక్క కారు ఉంది ఆడ, అసలు మంచి కండిషన్లో ఉన్నాయి కూడా కార్లు, కొత్త కొత్తగా ఉన్నాయి, సూపర్గా ఉన్నాయి కార్లు.
ఇవన్నీ ఆప్షన్లో పాడే కార్లే. కార్లు మళ్ళీ మాకు పలానా కారు కావాలా, అవి ఎక్కడ దొరుకుతాయి అది ఇదని పద్దాకలు ఫోన్ చేస్తున్నారు. ఇక్కడ జరగబోయే ఆప్షన్లో ప్రతి ఒక్క కారు ఉంది. మీకు కావాల్సిన వాళ్ళు ఈ కార్లు పాడుకోవచ్చు. ఎవరికైతే ఏ కారు అయితే అవసరం ఉందో ఆ కారు వాళ్ళు వచ్చి ఆప్షన్లో పాడుకోవచ్చు. గుంటూరు శ్రీరామ్ ఫైనాన్స్ గుర్తుపెట్టుకోండి. ప్రతి బుధవారం ఆప్షన్ జరిగిద్ది, మర్చిపోవద్దు. వీడియో లెంత్ అయినా కానీ చూసుకోండి. వీడియో లెంత్ ఉందని మీరు ఆగిపోయారంటే ఈ నేను పెట్టిన ప్రతి ఒక్క బండి మీరు చూడలేరు. ఇంకా నేను చాలా బళ్ళు పెడతా ఉంటాను, మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, పక్కన వాళ్ళకి షేర్ చేయండి. నా వీడియో లెంత్ ఇంకా ఎక్కువ వెళ్తే నాకు కొద్దిగా సపోర్ట్గా ఉంటుంది. మీరు నా వీడియోలు మంచిగా చూస్తున్నారు, వీళ్ళ కోసం నేను మంచి తక్కువలో బళ్ళు చూసుకో చూడాలి, వీళ్ళకి అందించాలి అన్న ఆలోచనతో నేను ముందుకెళ్తాను. మీరు కంపల్సరీగా నేను చెప్పింది చేయండి. ఈ వీడియో మాత్రం చివరి దాకా చూడండి. నేను ఫోన్ నెంబర్ పెడతాను వాళ్ళది, వాళ్ళకి ఫోన్ చేసి మీకేమైనా డౌట్స్ ఉంటే వాళ్ళకి ఫోన్ చేసి కనుక్కొని మీరు వాళ్ళని సంప్రదించండి. ఓకే బాయ్స్, కంపల్సరీగా లైక్ కొట్టండి.